హలో అండి, welcome back to my channel Ammu's kitchen magic. ఈరోజైతే హెల్తీగా అండ్ టేస్టీగా హెయిర్కి బాడీకి ఎంతో హెల్దీనిచ్చే హెల్దీ లడ్డు రెసిపీని అయితే ఇప్పుడైతే చూసేద్దాము. ముందుగా అయితే బాండీ పెట్టేసుకొని ఇందులో పల్లీలు వేస్తున్నాను. ఇవి ఒక చటాక్, అన్నీ చటాక్ మందమే తీసుకున్నాను, ఫిఫ్టీ గ్రామ్స్ ఇంతే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. అలాగే క్యాషు బాదాం కూడా తీసుకొని ముందు వీటిని అయితే ఫ్రై చేస్తున్నాను. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయిపోయిన తర్వాత వీటిని అయితే పక్కకు వేసుకొని మళ్ళీ ఇందులోనే పంప్కిన్ సీడ్స్ అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఇందులోనే వేసి బాగా ఫ్రై చేస్తున్నాను. తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ ఇవి కూడా ఇందులోనే వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొన్ని పెసర్లు వేస్తున్నాను నేను. సేమ్ అన్నీ ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకున్నాను. అలాగే మినపప్పు కూడా. ఇవన్నీ అయితే లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత లాస్ట్లో నువ్వులు అయితే ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ముందుగా వేస్తే మాడిపోతాయి కాబట్టి అన్నీ వేసిన తర్వాతనే వీటిని అయితే లాస్ట్లో ఫ్రై చేస్తున్నాను నేను. ఇప్పుడు ఇవన్నీ ఒకే దాంట్లో వేసి బాగా కలిపేసుకోవాలి. డేట్స్ని ఇలా గింజలు తీసేసి ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇప్పుడు మిగతా వాటిని అయితే చల్లారిన తర్వాత ఈ విధంగా పొడి చేసుకోండి. తర్వాత డేట్స్ కూడా ఇలా మిక్సీ పట్టేసుకొని ఇందులోనే వేసేసుకోవాలి. దీన్ని అయితే బాగా కలిపేసుకోండి. ఇవన్నీ బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ వీటిని అయితే లడ్డూలాగా అయితే కట్టేసుకోవాలి. ఇదంతా బాగా కలిసిపోయేలా మనము ఎంత వీలైతే అంత గట్టిగా ప్రెస్ చేస్తూ దీన్ని అయితే కలిపేసుకోవాలి. చూడండి, అంత ఈ విధంగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ అయితే ఈ విధంగా లడ్డూలు అయితే కట్టేసుకోండి. మనం వీటిని ఎంత పెద్దగా చేద్దామన్నా కుదరదండి, చాలా చిన్నగా వచ్చేస్తాయి. ఈ విధంగా అన్నీ కలిపేసుకుంటూ అయితే లడ్డూలు చేసేసుకోండి. చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఏదన్నా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే హెల్తీ ఉంటుంది, అలాగే మీకు కూడా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.